Y.S. రాజశేఖరరెడ్డి నిర్మించిన రామతీర్థం, గుండ్లకమ్మ ప్రాజెక్టులను సీఎం జగన్ గాలి కొదిలేశారని ఆయన సోదరి, పీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో నిర్వహించిన బహిరంగ సభలో షర్మిల పాల్గొన్నారు. జగన్ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. రైతులకు 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి అన్నారుగా, ఏమైంది జగన్ అంటూ షర్మిల ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, బీజేపీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక 23 ఎంపీలు ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందితో రాజీనామాలు చేపించారు? ప్రత్యేక హోదా వచ్చిందా అంటే ఈ రోజు వరకు 5 సంవత్సరాలు అయిపోయింది. వచ్చిందా అన్నా ప్రత్యేక హోదా? మళ్ళీ సిగ్గు లేకుండా అంబటి రాంబాబా ఎంతమంది ఎంపీలను ఇస్తేనట అంతమంది మళ్ళీ బీజేపీకే సపోర్ట్ చేస్తారట. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు కడితే 1,00,000కు పైగా ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్. మరి అలాంటి ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేసి వెళ్తే ఆ ప్రాజెక్టుకు 2 సంవత్సరాల కింద 2 గేట్లు ఊడిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి కనీసం గేట్లైనా పెట్టించాడా? ప్రతి సంవత్సరము 3,000 కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా 3,000 కోట్లు రైతుల కోసం పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? పంట నష్టపరిహారానికి 4,000 కోట్లు ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా పక్కన పెట్టాడా రైతుల కోసం? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు, వీళ్ళు కాదన్నా రాజశేఖర రెడ్డి గారి వారసులు. మద్యపాన నిషేధం కాలేదు కదా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగానే మద్యం అమ్ముతున్నారు. భూమ్ భూమ్ అట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారు అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకున్నామన్నట్టుగా ఉంది. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి అంటే రైతులకు రుణమాఫీ జరగాలి అన్న, మనకు ప్రత్యేక హోదా కావాలి అన్న, పోలవరం లాంటి ప్రాజెక్టులు కావాలి అన్న, రాజధాని కట్టుకోవాలి అన్న, బిడ్డలకు ఉద్యోగాలు రావాలి అన్న, మన రాష్ట్రం మళ్ళీ బాగుపడాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మాత్రమే ఇది సాధ్యం.